హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? మామిడికాయ పప్పు. వేడివేడి అన్నంతో ఆ మామిడికాయ పప్పు నంచుకొని ఆ మధ్య మధ్యలో ఉల్లిపాయ తింటూ ఉంటే అబ్బా భలే ఉంటుంది. మా ఇంటి వెనకతలైతే ఓ మామిడి చెట్టు ఉంది. ఇంక మామిడికాయ చూసాక మన చేతిలో అవుతాయి. ఆ తెల్లారికి ముందు పెద్ద యుద్ధానికి రెడీ అయినట్టు పెద్ద కర్ర అయితే మా ఆయన నేను పట్టుకొని వెళ్ళామండి తెంపడానికి. పప్పు సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? కుక్కర్ గిన్నెలో టీ గ్లాస్ పప్పు వేసుకొని 2 సార్లు నీట్గా కడిగి మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా తెచ్చుకున్న మామిడికాయని నీట్గా కడిగి పైన తొక్క తీసి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని 2 చెంచాలు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఇటు ముసలమ్మలు అయిపోయి అనుకోకండి, ఎండకు మనమే ఉండలేకపోతున్నాం, ఇంకా పచ్చిమిరపకాయలు ఏముంటాయి, ఎండకి ఎండిపోయాయి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అందులో వేసుకొని 2 నిమిషాలు కలిపి మూత పెట్టి మగ్గనిచ్చేయండి. మామిడికాయలు మెత్తగా మగ్గాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటా ముక్కలను అందులో వేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కొంచెం కలిపి మూత పెట్టి మగ్గనిచ్చేయండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల టమాటాలు మెత్తగా ఉడుకుతాయి. టమాటాలు మెత్తగా మగ్గాక 1 టేబుల్ స్పూన్ కారం వేసి కారం వాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును ఇందులో వేసి కలుపుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది ఏమనుకోకండి. పప్పు వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి పప్పుని. పప్పు 2 నిమిషాలు ఉడికిన తర్వాత పోపు కోసం పోపు గిన్నెలో 2 చెంచాలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మరిగాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయ్యాక మరుగుతున్న పప్పులో వేసి 2 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయండి. మూత పెట్టి ఉంచడం వల్ల తాలింపు స్మెల్ అనేది పప్పు పడుతుంది. స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me.